ఫ్రెండ్స్, మీ లైఫ్లో ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారా? ఎంత కష్టపడినా డబ్బులు చేతిలో అస్సలు నిలవడం లేదా? అయితే సరిగ్గా ఇలాంటి టైంలోనే మీకు ట్రిపుల్ ఎయిట్ అనే నెంబర్ కనిపిస్తే మీ దశ తిరగబోతుందని అర్థం. చాలామంది ఎయిట్ అంటే శని సంఖ్య అని భయపడుతూ ఉంటారు. కానీ నిజానికి ట్రిపుల్ ఎయిట్ కనిపిస్తే సాక్షాత్తు ఆ శనిదేవుడే మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని మీ అర్థం. ఇది కేవలం నెంబర్ కాదు, ఇది మీ బ్యాంక్ బ్యాలెన్స్ మారబోతుందని విశ్వం మీకు ఇస్తున్న గ్రీన్ సిగ్నల్. అసలు ట్రిపుల్ ఎయిట్కి మరియు ధనయోగానికి ఉన్న సంబంధం ఏంటి? ఈ నెంబర్ కనిపిస్తే మీరు చేయాల్సిన ఆ ఒక పని ఏంటి? ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ సమాచారం మీ దరిద్రాన్ని తరిమికొట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టగలదు. హలో ఫ్రెండ్స్, నేను మీ విజయ్. మీరు చూస్తున్నారు vijay popular TV. మన ఛానల్లో జ్యోతిష్య, ఆధ్యాత్మిక మరియు సక్సెస్ సీక్రెట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయ సంఖ్యాశాస్త్రం ప్రకారం ఎయిట్ సంఖ్యకు అధిపతి శనిదేవుడు. శని అంటే చాలామంది భయపడతారు, కానీ ఆయన కర్మ ప్రదాత, అంటే మనం చేసిన కష్టానికి న్యాయం ఫలితాన్ని ఇచ్చే దేవుడు. మీకు ట్రిపుల్ ఎయిట్ కనిపిస్తూ ఉందే అంటే మీ కర్మచక్రం ఒక స్థాయికి చేరుకుందని అర్థం. ఇన్నాళ్ళు మీరు పడ్డ కష్టానికి, చేసిన త్యాగానికి ఇప్పుడు తగిన రివార్డ్ అందుతుందని అర్థం. మీ జీవితంలో ఉన్న అన్యాయాలు తొలగిపోయి పరిస్థితులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఇది శనిదేవుడు అనుగ్రహానికి సంకేతం. మీరు ఎనిమిది అంకెను జాగ్రత్తగా గమనించండి. దాన్ని అడ్డంగా తిప్పితే అది ఇన్ఫినిటీ గుర్తుగా మారుతుంది, అంటే అంతం లేనిది అని అర్థం. ట్రిపుల్ ఎయిట్ కనిపిస్తే మీ జీవితంలోకి ధనం, అవకాశం మరియు ప్రేమ అనంతంగా రాబోతుందని అర్థం. ముఖ్యంగా ఆర్థిక పరంగా మీరు ఎదుగుతారు. ఆగిపోయిన జీతాలు రావడం, ప్రమోషన్ రావడం లేదా వ్యాపారంలో ఊహించని లాభాలు రావడం వంటివి జరుగుతాయన్నమాట. విశ్వం మీకోసం అదృష్ట ద్వారాలు తెరిచి ఉంచిందని అర్థం. ట్రిపుల్ ఎయిట్ అంటే కేవలం డబ్బు కోసం మాత్రమే కాదు, సమతుల్యత, బ్యాలెన్స్ కోసం కూడా కనిపిస్తుంది. మీరు కేవలం సంపాదన మీద పడి ఆరోగ్యాన్ని కానీ కుటుంబాన్ని కానీ నిర్లక్ష్యం చేస్తున్నారా? అలాంటప్పుడు ట్రిపుల్ ఎయిట్ కనిపిస్తే డబ్బుతో పాటు మనశ్శాంతి కూడా ముఖ్యం, లైఫ్ని బ్యాలెన్స్గా చూసుకో అని విశ్వం మీకు గుర్తు చేస్తుందని అర్థం. మీ ఖర్చులను నియంత్రించుకొని సంపాదనకు సరైన విధంగా ఇన్వెస్ట్ చేయమని కూడా ఒక హెచ్చరిక లాంటిది ఇస్తుందని అర్థం. ఈ శక్తివంతమైన నెంబర్ మీకు కనిపించినప్పుడు ఈ పని చేయండి. ధైర్యంగా ఉండండి, మీ కష్టానికి ఫలితం వస్తుందని నమ్మండి, నిరాశను వదిలేయండి. దాన ధర్మాలు. శనిదేవుడికి ఇష్టమైన పని పేదలకు సహాయం చేయడం.
వీలైతే శనివారం రోజు ఎవరికైనా అన్నదానం చేయండి. మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. పని మీద ఫోకస్. ఫలితం ఎలాగో వచ్చేస్తుంది కదా అనేసి పని ఆపేయకండి. మరింత ఉత్సాహంగా పని పూర్తి చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ట్రిపుల్ ఎయిట్ అనేది ఒక గోల్డెన్ నెంబర్. ఇది కనిపిస్తే మీరు అదృష్టవంతులు అని గర్వంగా ఫీల్ అవ్వండి. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే కింద కమెంట్స్లో తెలియచేయండి. మరి ట్రిపుల్ వన్ నుంచి ట్రిపుల్ ఎయిట్ వరకు మనం ప్రయాణం చేశాం. ఇక చివరిగా మిగిలింది ఏంటో తెలుసా? ట్రిపుల్ నైన్, తొమ్మిది తొమ్మిది తొమ్మిది. తొమ్మిది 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 కనిపిస్తే మీ జీవితంలో ఒక పాత శకం ముగిసిపోయి సంపూర్ణత్వం రాబోతుందని అర్థం. ఇది అన్నిటికంటే అత్యంత లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉన్న సంఖ్య. మీకు ఈ సిరీస్లో చివరిదైన ట్రిపుల్ నైన్ గురించి కూడా వీడియో కావాలి అంటే వెంటనే కింద కమెంట్ సెక్షన్లో ట్రిపుల్ నైన్ వీడియో కావాలి అని కమెంట్ చేయండి. మీ కమెంట్స్ కోసమే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విజయ్ పాపులర్ టీవీ. నమస్కారం, జై హింద్.